Siddipet జిల్లా గజ్వేల్ మండలం కొలుగూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మల్లం సుమతి రాజు సోమవారం ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కీర్తిశేషులు మల్లం రాజు ఆశయాలను కొనసాగించడానికి రాజకీయాల్లోకి వచ్చానని, గ్రామంలో వారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని, ఈ విషయాన్ని గ్రామ ప్రజలందరికీ తెలుసని అన్నారు. ముఖ్యంగా యువత, మహిళలు పార్టీలకు అతీతంగా మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుపై వేసి, అలాగే మా వార్డు మెంబర్ అభ్యర్థులకు కేటాయించిన గుర్తులకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. కత్తెర గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరుగుతుంది. కత్తెర గుర్తు నా ఓటు, కత్తెర గుర్తు నాది. మా వార్డు మెంబర్లు అందరూ ఇక్కడ ఉన్నారు నాతోని. ఈరోజు నా భర్త మల్లం రాజు గారు చేసిన సేవలని కంటిన్యూ చేయడానికని నేను మళ్ళీ ఈ ఊర్లో వచ్చి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఆయన మిగిలిపోయిన పనులు ఏమైనా ఉంటే నేను ఈ కంటిన్యూషన్లో పూర్తి చేద్దామనేసి ఈ వచ్చే 5 సంవత్సరాలలో నేను గ్రామంలో ప్రతి మనిషికి నా వంతు సాయం నా విధంగా నేను చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. నేను అందుబాటులో ఖచ్చితంగా ఉంటాను. నాతో పాటు మా వార్డు మెంబర్లు అందరూ కూడా మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని మా వంతుగా మా వార్డు మెంబర్ల వంతుగా నేను ప్రమాణం చేయడం జరుగుతుంది. అందుకని అందరూ మా గ్రామ ప్రజలందరూ మమ్మల్ని కత్తెర గుర్తుకి మా వార్డు మెంబర్ల గుర్తులని మరీ మరీ గుర్తుంచుకొని మమ్మల్ని గెలిపించాలని నా ప్రార్థన. ఈ సర్పంచ్ ఎలక్షన్లలో ఖచ్చితంగా పార్టీలకి అతీతంగా యువత అందరూ ముందరికొచ్చి మమ్మల్ని భారీ
గారి భార్య అయిన సతీమణి గారైన మల్లం సుమతి గారు ఈరోజు దివంగత మల్లం రాజు గారు మరణం తర్వాత ఈరోజు జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికలలో వారు ఏదైతే గత 30-40 సంవత్సరాలుగా అభివృద్ధి చేసినారో గ్రామంలో వాటిని కంటిన్యూషన్ గా కొనసాగించడానికి పేదలకు ఆ రోజు మల్లం రాజు గారు వారి ఆధ్వర్యంలో భూములు కానీ, ఇప్పుడు సాదా బైనమల విషయంలో కానీ కొన్ని సమస్యలు పెండింగ్ ఉన్నాయి. వారు గతంలో కూడా దళిత బంధు విషయంలో కూడా ముందటికి వచ్చి హరీష్ రావు గారితో కానీ, ముఖ్యమంత్రి గారితో, గత ముఖ్యమంత్రి గారితో కానీ కొట్లాడి ఈ గ్రామానికి దళిత బంధు దాదాపు 135 కుటుంబాలకు దళిత బంధు ఇవ్వడం జరిగింది. దానితోని పేద ప్రజలు ఇవాళ వారి వారికి ఎంచుకున్న స్కీమ్లలో వాళ్ళు ఇలా ఉపాధి పొందుతున్నారు. అదే విధంగా వారు మరణించిన తర్వాత మన గ్రామంలో కొంత సమస్యలు ఎక్కడికక్కడ పేరుకపోయినాయి. వాటిని కొనసాగిస్తూ వారు కూడా ఈరోజు గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి ముందుకు రావడం జరిగింది. ఈ రోజు పార్టీలకు అతీతంగా అందరూ ఆమెకు మద్దతు పలుకుతున్నారు. ఆ విధంగా గ్రామంలోని యువత గాని, మహిళలు, మా అక్కలు, అమ్మలు, నాన్నలు, అన్నలు అందరూ కత్తెర గుర్తుకు ఈరోజు సుమతి గారికి కత్తెర గుర్తును కేటాయించడం జరిగింది. ఆ కత్తెర గుర్తుకు ఓటేసి ప్రతి ఒక్కరు భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాము. వారి తరపున గ్రామంలో నిలబడ్డ 10 మంది వార్డు మెంబర్లను కూడా భారీ మెజార్టీతో గెలిపించి ఈ గ్రామానికి ఎల్లవేళలా వాళ్ళు కృషి చేయడానికి ముందుకు రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించగలరు.
గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్న మల్లం సుమతక్కకు దళిత్ బహుజన్ ఫ్రంట్ తరపున సంఘీభావాన్ని, మద్దతును ప్రకటిస్తా ఉన్నాం. రెండు ముఖ్యమైన కారణాలు. గ్రామాలంటే రాజకీయాలు ఎట్లా ఉంటాయి, కానీ ఒక ఉన్నత విద్య చదువులు చదువుకొని ఒకవైపు ఉద్యోగం, ఒకవైపు కుటుంబం, మరోవైపు గ్రామం అభివృద్ధి కేంద్రంగా పనిచేస్తున్న సుమతక్కకు ఈ గ్రామ ప్రజలందరూ ఓటు వేసి, కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాం. మీ అందరికీ తెలిసి, గ్రామస్తులు పెద్దలందరికీ మల్లం రాజు రాజన్న ఎటువంటోడు, ప్రజలతో ఎట్లా ఉంటుండే, గ్రామాభివృద్ధి కోసం ఎవరితోడైనా పోరాడుతుండే రాజన్న. వాళ్ళు మంత్రులైనా ఎవరైనా పెద్దోళ్ళైనా ఆయన లక్ష్యమంతా ప్రజలు, గ్రామము, గ్రామం కేంద్రంగానే ఉంటుండే. అట్లా ఇవాళ రాజన్న బాటలో సుమతక్క, ఒక రకంగా రాజన్న నడిపించింది కూడా సుమతక్కనే. ఇవాళ మన మధ్య రాజన్న కోల్పోయాం కానీ మనము ఆ రాజన్న నడిపించింది సుమతక్కనే. కాబట్టి ఒక మహిళగా మీ గ్రామానికి ఇవాళ మొట్టమొదటిసారి
నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్న కారణంగా మేము మన క్రీస్తు శేషులైనటువంటి మల్లం రాజు గారి ఆధ్వర్యంలో మేము మన మల్లం సుమతి గారిని అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే మన మల్లం సుమతి గారి సర్పంచ్ అభ్యర్థితో పాటు 10 వార్డు మెంబర్లను మాకు అవకాశం కల్పించినటువంటి మల్లం సుమతి గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఇంతకుముందుకు మన దివంగత సర్పంచ్ మల్లం రాజు గారు మరణించడం జరిగింది కాబట్టి ఆయన సేవలు 30 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలను పేద ప్రజలను ఉద్దేశించి వాళ్ళకి కావాల్సినటువంటి సమస్యలను నెరవేర్చుకుంటూ వాళ్ళకి ఎప్పుడు నీడగా ఉన్నాడు. కాబట్టి ఆయన పరిస్థితి మంచి లేక హెల్త్ బాగాలేక చనిపోవడం జరిగింది. ఆయన చేసినటువంటి సేవలు అన్ని కంప్లీట్ చేసిర్రు. మ్యాక్సిమంగా 70% కంప్లీట్ ఉన్నాయి, ఒక 30% ఉన్నాయి. కాబట్టి అదే అన్న మన మల్లం రాజు గారి ఆ అడుగుబాటల్లో నడవ.